నమస్తే, YR5 news కి స్వాగతం.
మీరు కొద్దిగా బ్యాక్ రైట్ రైట్.
నాగసేన ఎక్కడ ఉంటావు? నేను సైలెంట్గా ఉంటా. ఇప్పుడు నేను ఆదోని ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ నాగసేన అనేటువంటి ఒక కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి గాయాల పాలయ్యాడని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఇతను చెప్తుంది ఏంటంటే, నిన్న నేను ఎమ్మెల్యేగా గెలిచినందుకు బయటకు వచ్చి టపాసులు కాల్చుకుంటా ఉన్నాం ఇంటి దగ్గరే, లేదా సంబరాలు చేసుకుంటా ఉన్నాం ఇంటి దగ్గరే, బయట ఎవరికి ఇబ్బంది కలిగించని రీతిలో చేస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా అది ఓర్వలేనటువంటి అక్కడ కౌన్సిలర్ చిన్న, అతని అనుచరులు అందరూ కూడా వచ్చి వీళ్ళ తమ్ముడు, మీ పేరేంటమ్మా, నటరాజు మీద దౌర్జన్యం చేయబోయారు. అతన్ని ఆపడానికి నేను వెళ్ళాను. సో మా ఇద్దరిని కూడా కొట్టడానికి ప్రయత్నం చేశారు. నేను అడ్డుపడినందుకు నన్ను తీవ్రంగా గాయపరిచినారు. నేను హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. నేను పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాను. అయినప్పటికీ కూడా పోలీసులు ఇప్పటిదాకా ఎవరిని అరెస్ట్ చేయలేదంటా ఉన్నారు. కేసు నాకు పెట్టండి అని చెప్పినారు. తూతూ మంత్రంగా ఏదో కేసు పెడతారనే కంగారుగా ఉంది నాకు. ఏదో నా మీద దాడి చేసిన కేసు కాకుండా ఏదో చిన్న పెట్టి కేసు పెట్టేసి వాళ్ళని కాపాడతారేమో అని నాకు బాధగా ఉంది సార్ అని చెప్తా ఉన్నాడు ఇతను. నిజంగా మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఇతని తప్పేంది? రాజకీయంగా పోట్లాడింది నేను, రాజకీయంగా విమర్శలు చేసింది మేము. దాన్ని ఏదైనా రాజకీయ విమర్శలు ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు సర్వసాధారణంగా రాజకీయ విమర్శలు చేసుకుంటాం, అదే వ్యక్తిగతం కాదు ఎవరి మీద కూడా. ఈరోజు ఇతన్ని వ్యక్తిగతంగా కొట్టాల్సిన అవసరం వచ్చింది. ఎవరైనా, నేను మళ్ళీ చెప్తాను, కొట్టాల్సి వస్తే నన్ను కొట్టండి. నేను కదా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని తిట్టింది, నేను కదా వైఎస్ఆర్సీపీ విధానాలను విమర్శించింది నేను కదా. మీకు చేతనైతే నన్ను కొట్టండి, చేతనైతే నన్ను గాయపరచండి, హాస్పిటల్ పడుకోబెట్టండి. అంతేగాని పాపం కార్యకర్తలు ఎవరైతే జెండా మోసి పార్టీని నిలబెడతా ఉంటారో, ఏదో మేము గెలిచామని వాళ్ళు సంబరాలు చేసుకుంటారు, మేము విన్నామని వాళ్ళు బాధపడతా ఉంటారు. వాళ్ళ మీద దాడి చేసి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆదోనిలో ఈ సంస్కృతి మారాల.
అన్ని రాజకీయాలతో ముడిపెట్టే సంస్కృతి మారిపోవాలి. రాజకీయాలంటే ఎవరి రాజకీయం వాళ్ళు చేసుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంటది. ఇంకొకరి మీద రాజకీయంగా కక్ష కట్టడం కానీ, రాజకీయంగా భౌతిక దాడులు చేయడం కానీ నేను ఏమాత్రం సహించను. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్తా ఉన్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే తప్పనిసరిగా పోలీసుల్ని కూడా ఎంక్వైరీ చేస్తాను. పోలీసులు కూడా అర్థం చేసుకోవాలి. కేసుని ఒక బాధితుడు వచ్చి కేసు పెట్టినప్పుడు తప్పనిసరిగా ఆ కేసును విచారించి బాధితుడికి తగిన న్యాయం చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. ఏదో తప్పుడు కేసులు పెడతామనే కాదు, ఉన్నది ఉన్నట్టుగా ఇతనికి జరిగిన అన్యాయానికి, ఇతని జరిగినటువంటి ఎమ్మెల్సీని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ల దగ్గర సర్టిఫికెట్లు తీసుకొని తక్షణమే ఆ చందు అనేటువంటి చిన్న అనేటువంటి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అట, అతన్ని అతని అనుచరుల్ని ఎందుకైతే దాడి చేసి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని నేను పోలీసులకు చెప్తా ఉన్నాను. కేసులకు సంబంధించినటువంటి పారదర్శకత మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆదోనిలో తప్పనిసరిగా జవాబుదారీతనం ఉంది ప్రజలకి. ప్రజలకు అన్యాయం జరిగితే, వాళ్ళ మీద దాడి జరిగితే కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది, కాపాడించే బాధ్యత మాకు కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు తమ్ముడు.